మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి 20,000 రూపాయల విడుదలలో భాగంగా తొలి విడత 7,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి తొలి విడత 7,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రైతులకు ఈ నెల 24 నుంచి తప్పకుండా డబ్బులను అయితే వేసేందుకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి తప్పకుండా రైతులకు ఈ నెల 24 నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పి చెప్పారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. మరి రైతులంతా కూడా ఇలా చేసుకుని ఉంటేనే రైతులకు డబ్బులు అయితే జమ అవుతున్నాయని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఒకవేళ ఇలా చేసుకున్నటువంటి రైతులు కనుక ఎవరైనా ఉంటే వారు వెంటనే కూడా ఇలా చేసుకోవాలని, మరొక 10 రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులు జమ కాబోతున్నాయి కాబట్టి తప్పకుండా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఎవరికి డబ్బులు పడట్లేదు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎవరైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. తప్పకుండా ఇలా లైక్ చేసి షేర్ చేయడం వల్ల మీతో పాటు మరికొంతమంది ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళే ముందు మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుస్తాయన్నమాట. వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం సంవత్సరానికి 20,000 రూపాయలు అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేసేందుకు మన కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇప్పటికే రైతులు ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి. కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా మనకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఎక్కడా కూడా ఆమోదం అయితే తెలపలేదు గతంలో. మరి ఎదురు చూసిన రైతులకి ఇప్పుడు ఖరీఫ్ సీజన్లో తప్పకుండా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ఆమోదం తెలిపింది. మరి ఖరీఫ్ సీజన్లో ఒక్కొక్క రైతుకు కూడా మనకు 7,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు వస్తాయి, కేంద్ర ప్రభుత్వం తరపున మరొక 2,000 వస్తాయి. రెండు కలిపితే 7,000 రూపాయల వరకు కూడా మీకు అందించడానికి మన కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రైతులందరికీ కూడా ఈ విధంగా మనకు డబ్బులు అయితే జమ చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడం జరిగింది. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం ఇక్కడ కొన్ని సూచనలు అయితే చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకున్నారో అప్లై చేసుకున్నటువంటి రైతులంతా కూడా మనకు ఒక 3 పనులు చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచించింది. ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నారు. మరి ఎవరైనా ఇంకా కంప్లీట్ చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రైతులు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలి అంటే, మన కూటమి ప్రభుత్వం ఇచ్చేటువంటి rythu bharosaను పొందాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరి రైతులు ఏం చేసి మరి ఇంకా చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక తప్పకుండా వెంటనే కూడా ఇది పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం సూచించింది. మరి ముఖ్యంగా ఎవరైతే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి అప్లై చేసుకున్నారో వారు చేయాల్సిన మొదటి పని ఏంటంటే ఈకేవైసీ. మరి నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను, మరొక వారం రోజుల్లో ఈ యొక్క డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి మీరు చేసుకోవాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే ఈకేవైసీ. ఈకేవైసీని మీరు రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఇంట్లో కూర్చునే ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు, లేదా మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ అనేది పూర్తి చేస్తేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. మరి ఈకేవైసీని వెంటనే కూడా కంప్లీట్ చేయండి. ఈకేవైసీకి చేసుకోవాలంటే ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అప్పుడే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అవుతుంది. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు, మరి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి డబ్బులన్నీ కూడా రావడం అయితే జరుగుతుంది. ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేస్తే. మరి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ అనేది కనుక లేకుండా ఉంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. మరి బ్యాంక్ ఖాతాకు తప్పనిసరిగా ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. మరి ఆధారు, ఫోన్ నెంబర్ ఎవరైతే లింక్ చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. మరి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున, మరొక ప్రభుత్వం తరపున ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఒక ఐడి కార్డుని అయితే తీసుకొచ్చింది రైతన్నులందరికీ కూడా. ఎవరైతే మనకు బోగస్ రైతులు ఉన్నారో ఆ బోగస్ రైతులందరినీ కూడా ఏరివేయడానికి ఒక ఐడి కార్డుని అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది కూడా మీరు చేసుకోవాలి. మీ యొక్క ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకం ఉంటే చాలు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. మరి తప్పకుండా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుని దాని ప్రకారం మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఇవన్నీ కూడా ఈ 3 పనులు చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వేస్తామని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం అయితే జరిగింది. మరి ఈ 3 పనులు మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోవచ్చు. మరి దీంతో పాటుగా అర్హుల జాబితా చాలా ఇంపార్టెంట్. మరి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే 45 లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి నిర్ణయించడం జరిగింది. మరి 45 లక్షల మందిలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి 45 లక్షల మందిలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఈ 45 లక్షల మందిలో కనుక మీ పేరు లేకపోతే మరి ఏ కారణం చేత పేరు అనేది లేదని చెప్పేసి చూసుకుని మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకుంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. తప్పకుండా మీకు డబ్బులు వేస్తామని చెప్పేసి మరి రైతులు ఎదురు చూస్తున్న వారికి ఇది మంచి అప్డేట్. తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఇప్పుడు రావాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరొకసారి మీరు చెక్ చేసుకోండి, చేసుకున్నారా లేదా అని చెప్పేసి. మరి ఇవన్నీ చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి, గుర్తుపెట్టుకోవాలి. మరి దీంతో పాటుగా రైతులందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి పంట నష్టపరిహారం కింద ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా పంట నష్టపరిహారం కింద డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అయితే విడుదలవుతాయి. మరి డబ్బులు ఇది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, పంట నష్టపరిహారం కింద మీకు డబ్బులు వస్తాయా రావా అని కూడా. మరి ఆ విధంగా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు తీసుకోవాలని ప్రభుత్వం అయితే సూచించింది. మరి మీకు ఏ పథకానికి సంబంధించి డబ్బులు రావాలన్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు అందాలంటే మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలండి. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. అప్లై చేసుకునేసినంత మాత్రాన మీకు డబ్బులు వస్తాయంటే రావన్నమాట. మరి అప్లై చేసుకోవడంతో పాటు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్, అలాగే అర్హుల జాబితాలో మీ పేర్లు ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ మరి ఏ విధంగా కూడా చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది. మరి అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు మీరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. మరి అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే నేరుగా మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మీకు ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా ఫాలో అవ్వాల్సిందే. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్తో పాటుగా పంట నష్టపరిహారం డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించబోతోంది. మరి సిద్ధంగా ఉండి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. అర్హుల జాబితాలో పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకుని దాని ప్రకారం లబ్ధి పొందండి. ఇది మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించినటువంటి సమాచారం. మరి pm kisan కింద 2000, రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000, రెండు కలిపి 7000 రూపాయలు మీకు జమ కాబోతున్నాయి. మరి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఇవి చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. పిఎం.